ఎర్రగడ్డ రేటు పెరిగిపోయినాయి, మనం ఎలా బతకాలి?
బతకాలి. మేము మాకు తినేదానికి కొని కూర వండుకోలేకపోతున్నాం ఎర్రగడ్డల వలన.
ఎర్రగడ్డల రేట్లు ఇలా పెరిగిపోతుంటే మనం తినడానికి ఎలా తినాలి? అలాగే మొగుళ్ళు చూస్తే ఇలా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మనం ఎలా బతకాలి? ఎవరు తీరుస్తారు మన బాధలు? అక్క, మాకు ఇలా పెరిగిపోతుంటే మేము ఎలా కూర వండుకోవాలి? మా మొగుళ్ళు చూస్తే మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మా బాధలు ఎవరితో చెప్పుకోవాలక్క?
నేనుండాను, మీ బాధలు నేను తీరుస్తాను. అన్నా, ఓ అన్నా, ఓ కోటన్నా.
నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి, ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి, ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. సుత్తి సుత్తి పలుగు పార తీయండి.
నమస్తే నమస్తే.
అందరికీ నమస్కారం. మీ అందరి కష్టాలని నేను తీర్చేదానికి ఇక్కడికి వచ్చాను. ఎర్రగడ్డలు 100 రూపాయలు కానీ 200 కానీ ఎంతైనా కానీ మన గ్రామ ప్రజల వరకు మాత్రం నేను ఉండి ఫ్రీగానే మీకు అందరికీ చెల్లించాల్సిందిగా కోరుతున్నాను. నేనున్నాను, నేను విన్నాను. రోడ్డు తెప్పి మన గ్రామ ప్రజలందరికీ ఫ్రీగా ఫ్రీగా గడప గడపకి ప్రతి గడపకి కేజీ లెక్కలు పంచండి. ఎవరు ఆకలితో అలవాడకూడదు, ఎర్రగడ్డల కోసం ఎవరు తనకలాడకూడదు, క్యూ లైన్లో ఉండకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు. నా గ్రామ ప్రజలు మాత్రం నాకానందంగా ఉండాలా. మీ బాధలన్నీ నేను తీరుస్తా. దిలీప్ తీసుకురా. ఆ ఎర్రగడ్డలు బాడీ పెట్టుకో, ఆడిచ్చిండమ్మా కింద. అది కూడా వస్తుందండి. క్వార్టర్ గురించి కూడా 8 గంటలు కాదు 24 గంటలు నేను సప్లై చేస్తానని మాటిస్తున్నాను. క్వార్టరే క్వార్టరే.
ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు.